హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక Terrace Garden Harvest చేసేద్దాం. తుఫాన్ అంటున్నారు కదా, సో గాలి బాగా వేస్తున్నాయి. ఏముంటే అవి కోసేద్దాం. అండ్ ఉన్నాయి ఇవాళ పొట్లకాయలు అవి బాగానే ఉన్నాయి. ఓకే, స్టార్ట్ చేద్దాం. అండ్ పువ్వులు అక్కడ ఫామ్లో కూడా బాగా వస్తున్నాయండి, ఇక్కడ కూడా బాగా వస్తున్నాయి. అండ్ స్టెమ్ కటింగ్స్ పెట్టుకోవాల్సినవి చాలా వరకు స్టెమ్ కటింగ్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో ఇవాళ ముందు బెండకాయలు ఉంటున్నాయి, కొంచెం బెండకాయలతో స్టార్ట్ చేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. సగే దక్కొద్దు దా. ముందు పారిజాత పువ్వులు ఏరుకుందామండి. ఇవాళ గాలి ఎక్కువ ఉంది, తుఫాన్ కదా, సో ఏం లేవు. లేకపోతే కనుక నేను చున్నీ కూడా తెచ్చాను, బట్ లేవు, చెట్టు మీద ఎగిరిపోయినాయి. అటువైపు పడిపోతాయి, చెప్పాను కదా, కిందకి పడతాయి. ఆ కొమ్మ అంతా అటువైపు ఉంది కదా, బయట రోడ్డు మీద వరకు కూడా వెళ్తాయి. బాగా పోస్తుందండి మనకి. చాలామంది అడిగారు కుండీల్లో పెంచుకోవచ్చు అని. ఈజీగా పెంచుకోవచ్చు అండి, చాలా బాగా పోస్తుంది. చిన్న చెట్లు పెద్దవి అవ్వకపోయినా కూడా మనకి ఇన్ని దోసెడు పువ్వులు వస్తాయండి. ఇవి ఉన్నాయండి, లేకపోతే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇవాళ గాలికి ఎగిరిపోయినాయి బెండకాయలు. ఇవి ఇప్పుడు కాస్తున్నాయండి. ఈ వారం 10 రోజులు ఇది కొంచెం ముదిరింది. నేను మొన్న అన్నాను కదా, ఈ ఎక్కువ చెట్లు పెరుగుతున్నాయి కానీ అవ్వట్లేదని. సో ఇటు కోపం వచ్చినట్టుంది, కోస్తున్నాం కూడా యాక్చువల్లీ. సాగి అడ్లేకు పొట్టి నడు, అక్కడికి వద్దాం పద. ఎలాగే ఇది ముదిరిపోయింది, సీడ్స్ కొంటుంది. ఇది వైట్ కలర్లో ఉంది చూసారా, ఇది ఇంకొక రకం. గాలికి చెట్లన్నీ కొంచెం అటు ఇటుగా ఊగుతున్నాయి కదండి, వంగిపోయినాయి.
ఇదిగోండి, ఇవి మల్టీ బ్రాంచింగ్ ఉన్న వెరైటీస్ ఇవి. ఓకే, సో చెప్పాను కదా, లేతగా ఈ చిన్న సైజులో ఉన్నవి వేపుడికి వెళ్తాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి పులుసులు, ఇంకా కొంచెం ముదురుగా ఉన్నాయి నేను పడేయకుండా, అంటే మరి కర్రకర్రలాడుతూ కత్తిపేటకు అడ్డం వచ్చేవి కాకుండా కొంచెం ముదురువి ఉంటే పచ్చడి చేస్తానండి. అది మొత్తం ఫైబర్ ఉంటుంది కదా, నాకు మన ఇంటెస్టైన్ అంతా ఏదో పీస్ పెట్టి తోమినట్టు క్లీన్ అయినట్టు అనిపిస్తుంది అన్నమాట. సో ఫైబర్ ఫుడ్ ఏదో రకంగా తినాల్సినప్పుడు ఇలా కూడా తింటూ ఉంటాం మేము. ఇప్పుడు ఇంకా బీరకాయలు అవి ఇంచుమించు అయిపోయినాయండి, చిక్కుడు పాదులు ఎక్కుతున్నాయి కదా, అది ముదిరింది. అదిగోండి. అండ్ ఇవి మల్టీ బ్రాంచింగ్ వెరైటీ. మనకి ఈ దేశీ వెరైటీస్లో ఉన్న ఇదేంటంటే హైబ్రిడ్స్ అయితే ఒకే పుల్లలాగా పెరుగుతాయి, వేరాజ్ ఇవనుకోండి కొంచెం ముదిరింది ఇది, ఈ పక్క నుంచి కూడా సైడ్ బ్రాంచింగ్ కూడా వచ్చి మనకి ఎక్కువ, అంటే అవైతే ఒక మొక్క నుండే వస్తాయి, ఇవైతే 4-5 కొమ్మలు ఉంటే 4-5 మొక్కల నుండి వచ్చినట్టు వస్తాయి. సైక్లోన్ ఉందండి మాకు. ఇవి ఇప్పుడు కొంతసేపు ఆగి ఇది అయినాక కట్టుకుంటాను, లేకపోతే పూర్తిగా పాడైపోతుంది. ఇదిగోండి, అన్నీ లేతగానే ఉన్నాయి, బాగా పెరిగినాయి, ముదిరినాయి కూడా. చూసుకోలేదు, కనపడలేదు. ఈ ముదిరిని ఇవన్నీ కట్టుకోవాలండి ఇప్పుడు హార్వెస్ట్ చేసినాక. పైకి వెళ్ళిపోవడం వల్ల కనపట్లేదు. కింద ఇన్ని వచ్చినాయి బెండకాయలు, ముదిరిపోయినాయి కూడా కొన్ని కనపడలే, నేను అబ్జర్వ్ చేయలేదు. లేకపోతే యూజువల్గా బెండకాయలు అయితే వచ్చినప్పుడల్లా కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు వండుతాను. 2 వచ్చినా 4 వచ్చినా ఎన్నైనా సరే వేస్ట్ అవ్వకుండా. అవి పైకి వెళ్ళిపోయినాయి కదా, మరి నేను కింద అలా చూసుకుని వెళ్ళిపోయానేమో. ఓకే, అండ్ వీకెండ్స్ వచ్చినాయి అనుకోండి, ఫామ్కి అటు ఇటు తిరుగుతాం కదా, కొంచెం బిజీగా ఉండి ఇంట్లో పనులు కూడా ఎక్కువ ఉంటాయి, అప్పుడు కూడా మిస్ అవుతాయి కూరగాయలు. సో ఇవి కూడా కోసేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇది ముదిరింది, ఇది సీడ్స్ వర్షాల్లో పాడైపోతుంది. ఓకే, బీరకాయలు, గుత్తి బీరకాయలు కూడా కోసేద్దాం. కొంచెం గట్టిగా ఉంది, ఇది ముదిరింది. ముదిరింది, సీడ్స్కి వెళ్ళిపోయినాయి. ఈ 2 డేస్ రాకపోవడం వల్ల ముదిరినాయి, చాలా ముదిరినాయి. పర్లేదు, సీడ్స్కి ఉంటాయి, ఎందుకంటే మాకు ఇవి ఎక్కువగానే ఉంటున్నాయి. ఇది ముదిరిపోయింది, కొంచెం గట్టిగా ఉంది. ఇది గట్టిగా ఉంది. ఇవి కనపడవు కూడానండి ఆకుల్లో.
ఇవన్నీ ముదిరినాయి. ఇవన్నీ సీడ్స్కి ఉంటాయి. ఓకే, మనం అలా వదిలేస్తే చక్కగా చెట్టుకి ఎండుతాయి. ఇలాగా ఇవి తీసుకుని దాచుకోవాలి. ఇది కొంచెం గట్టిగా అయిపోయింది. బీరకాయ ఇక్కడెక్కడ ఉండాలి, చిన్నగా ఉంది. ఓకే, సీడ్స్. అనపకాయ ఒకటి ఉండాలి ఇక్కడ. అనపకాయ అండి, గాలి ఎక్కువ. ఓకే, చాలా ఉంటాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, బాగా పెరిగినాయి. కొన్ని పండిపోయినాయి కూడా సీడ్స్కి. ఓకే, సో మొత్తం కోసేస్తాను నేను. ముదిరిపోయే స్టేజ్లో కొన్ని ఉన్నాయి, లేత కొన్ని ఉన్నాయి. ఓకే, 1, 2, 3, 4, ఇదిగోండి ఇక్కడ ఉంది 4. ఓకే, ఇదిగో పండిపోయింది. 5, 6, 7, 8, 9. అది వదిలేద్దాం, ఇది వదిలేద్దాం. 10. ఇంకా అక్కడ ఒకటి ఉంది.
ఇదిగోండి. సో ఈ కోసాము, అంటే కొంచెం ముదిరినవి కూడా ఉన్నాయి. ఇది మొన్న ఒకసారి కొమ్మ కట్ చేస్తాను ఇలాగా. ఇది ముదిరిపోయినట్టే. తాకి లెగ్గే పడిపోతాను నేను. ఇది ఉంచుతామండి. అండి ఎన్ని కాయలు కాసినాయో పొట్లకాయలు. ఇంకా మధ్య మధ్యలో కూడా బోల్డ్ కాయలు కోసుకుంటున్నాం మేము. పొట్లకాయలు అయితే ఎన్ని మొక్కలు ఉంటాయంటే ఒక 4-5 మొక్కలు ఉంటాయండి. ఓకే, సో అంటే పాలినేషన్ కోసం ఇప్పుడు మనం 4-5 మొక్కలు ఎందుకు వేసామంటే అన్ని పువ్వులు ఉంటేనే మనకి పాలినేషన్ అవుతుంది. మన హ్యాండ్ పాలినేషన్ అస్సలు అవ్వదు, అంటే కష్టం, అవసరం కూడా లేదు ఇలాంటి వాటికి. సో అందుకనే ఎప్పుడైనా సరే పాదులు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి కాపు ఎక్కువ ఉంటుంది, పాలినేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అదే ఒకటో రెండో విత్తనాలు అనుకోండి, ఈ మొక్క పోయినా ఆ మొక్క పోయినా లేకపోతే ఈ ఫీమేల్ are male flowers ఒకసారి లేకపోయినా మనకి ఇబ్బంది అవుతుంది. ఓకే, వర్షం స్టార్ట్ అయిపోయిందండి. సైక్లోన్ మీరు ఇప్పుడు డైరెక్ట్గా స్టార్ట్ అవడం చూసారు ఇప్పుడు. ఓకే, కొంచెం సివియర్గా ఉంటుంది అంటున్నారు. సో ప్రికాషనరీ మెజర్స్ కింద మనం బయటికి వెళ్ళడం తగ్గించుకుని ఇంట్లోనే అన్నీ మనకు అవసరమైనవి అన్నీ కూడా ఇంట్లో పెట్టుకోవడం బెటర్, బయటికి వెళ్ళకుండా. ఓకే, అండ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వైజాగ్ వాళ్ళం సీ షోర్స్లో ఉన్న వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మొక్కలు కూడా జాగ్రత్త. బెండకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ మొక్క అయిపోయిందండి, ఇంకా పీకేయాలి. అయ్యో చేస్తున్నా. ఇవి ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇంకొక వెరైటీ చూపిస్తాను, కొత్త వెరైటీ. అది ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తుందండి.
ఈ కొత్త వెరైటీస్ ఇగో షార్ట్ ఇది వెరైటీ చూడండి, స్టార్ బ్యాండ్ అలాగా పొట్టి వెరైటీ అండి. ఈ కొత్త బ్యాచ్ వాటి తర్వాత వేసాను. ఇగో కనపడుతున్నాయి కదా పొట్టి వెరైటీ మాట. ఇగో షార్ట్ వెరైటీ. ఇగోండి, అక్కడ మనకి ఫామ్ దగ్గర చిలకలు ఉంచట్లేదు కదా, అందుకని ఇక్కడ ఈయన ఎప్పుడు అంటుండే బెండకాయలు మాత్రం మన వరకు రావట్లేదు, అవి పెంచలేకపోతున్నాం అని అంటే ఇంకా ఇక్కడ ట్రై చేశాను. కాకపోతే చాలా టైం వేస్ట్ అయ్యి డెడికేట్ చేయాల్సి వస్తుంది వీటికి. మామూలుగా అయితే మనం పాదులు అయ్యి ఇవి వేస్తే మనకి కాపు ఉంటుంది, ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చు. ఈ పెద్ద చెట్లు అయిపోవటం వల్ల వీటి కోసం అట్లీస్ట్ ఒక 7-8 కంటైనర్స్ డెడికేట్ చేయాల్సి వచ్చింది. ఆ 7-8 కనుక నాకు ఇస్తే ఇంకా వీటి కోసం వెయిట్ చేయడం కన్నా ఇంకా ఎక్కువ ఫుడ్ మనం గ్రో చేయొచ్చు. బట్ ఈ వెరైటీ కావాలని అలా మాట వచ్చేస్తుందండి. గబగబా కోసేయాలి ఇప్పుడు బీరకాయలు. ఇవి కూడా కోసేద్దాం, లేకపోతే పాడైపోతాయి. ఈ లాస్ట్ టైం అవి ముదిరిపోయినాయి సీడ్స్. ఇవి మనం అయ్యో ముదిరిపోయినాయి అని అనుకోక్కర్లేదు, సీడ్స్ ఉంటే ఎవరికైనా పనికొస్తాయి. ఇది ముదిరింది, చిన్న కాయలు ఇంకా అయిపోయిందండి. ఇది కాస్తుందని వదిలేను కానీ లేకపోతే తీసుకుని ఇంకో వేరే రకాలు పెట్టుకోవచ్చు. ఈ చిన్న ఇంకా దొరకవు మనకి. ఓకే, ఈ లాంగ్ బీన్స్ అయిపోయింది పాదు, ఇది తీసేయాలి.
ఇది రెడ్ కలర్ అండి, ఈ బొగడబంతి పువ్వులు. ఇగో. సో పువ్వులు కూడా మస్ట్గా మనం పెంచుకోవాలి అక్కడక్కడ. ఇక్కడ చూసారా, సో పాలినేషన్కి ఫ్లవర్స్ కూడా మనం ఇక్కడ ఒక ఎర్ర బెండకాయ ఉంది. లాంగ్ బీన్స్ ఉన్నాయి. బీరకాయ, బొబ్బర్లు పచ్చివి, ఎండువి. ఎండువేమో స్టోరేజ్కి వెళ్తాయి, పచ్చివేమో కూరల్లో ఏదైనా కూర వండుతాం కదా, ఆ కూరల్లోనో లేకపోతే నానపెట్టి టమాటో వేసుకున్నా బాగానే ఉంటున్నాయి. మొన్న ఎందులోనో అలా వేసాను. కుక్కర్లో వేస్తాం చూసారా ఏదైనా కాంబినేషన్, వాటిలోకి తొందరగా ఉడికిపోతున్నాయి. ఇవి ఉడకపెట్టుకుని తిన్నా బాగుంటాయి అంటున్నారు కామెంట్స్లో. లాస్ట్ ఇయర్ మనం చాలా ఎక్కువ అనపకాయలు అంటాం కదా, అవి చాలా మొక్కలు వాలంటరీగా వచ్చేసినాయి అండి. అవి పగిలిపోతాయి మాట, ఎండిపోతే పగిలిపోయి బోల్డన్ని మొక్కలు వస్తాయి. చిక్కుడుకాయలో ఏంటో కూడా మనకు కాయ కాసే వరకు పెద్ద అర్థం అవ్వదు. సో అవి ఇంకా ఉన్నాయి, నేను మధ్య మధ్యలో నానబెట్టి వండుతాను కూరలు. సో ఎప్పుడన్నా కూరగాయలు తగ్గినాయి అనుకోండి, అవి బాగా పనికొస్తాయి అలాంటి వెరైటీస్. సీడ్స్ అండి, మనం సీడ్స్ కూడా ముదిరిపోయింది సీడ్. ఓకే, ఇవి ఈ పాదులు ఇందులో ఉన్నాయి, ఇది తీసేసుకుంటే వేరే వేసుకోవచ్చు, కాకపోతే కాస్తున్నాయి కదా. చిక్కుడుకాయలు కూడా కోసేద్దాం. సాకమ్మ చట్నీ వెనకాల తోకలా తిరుగుతుంది నా తోక. వర్షం వచ్చింది సాకి, వర్షం తడిసిపోతున్నా, ఇంక ఇష్టం లేదు కదా.
వర్షం ఎక్కువైపోతుంది. అదిగోండి, ఇంకా ఉంటాయి. ఓకే, ఎక్కడికి కింద ఉన్నాయండి బుట్టలు, అందుకని ఇదేదో ఖాళీగా దొరికితే డబ్బాలు వేస్తున్నాను తోటలో. ఏంటి వెళ్ళిపోదాం, ఇంక ఉండదు, ఇంక ఉండదు, కిందకి వెళ్ళిపోవాలి, తడవకూడదు. మా సాకి మొక్క మొలిసిపోతుంది, మా సాకి మొక్క వచ్చేస్తుంది వర్షంలో తడుస్తే. అండ్ ఈ తీగ చిక్కుళ్ళు కూడా పూత వచ్చినాయండి. మేబీ మళ్ళీ వారం ఆ పై వారానికో మనకి అవి స్టార్ట్ అవుతాయి. అవి ఏమేమి వేసామో తెలీదు, ఎందుకంటే చాలా వరకు వాలంటరీ ప్లాంట్స్ ఉంటాయి. కంపోస్ట్ సాయిల్స్ కదా మనవి, ఇందులో అందులో మట్టి మారుస్తాం కదా ప్రతి సీజన్ తర్వాత. సో వర్షం ఎక్కువైపోతుంది, ఇంకా ఉంటాయి. ఎండ వస్తుంది, రెయిన్బో కూడా కనపడితే బాగుంది. దొండకాయలు లాస్ట్ 2 టైమ్స్ నుండి మనకి లేవు కదా, ఆ తీగలన్నీ వాకులు అవి రాలిపోయినాయి, గొంగళి పురుగులు అవి తినేసినాయి అని చెప్తున్నాం కదా. మళ్ళీ స్టార్ట్ అయింది, చిగుర్లు అవి చక్కగా వచ్చినాయి చూడండి. ఈసారి ఆగాకరకాయల విత్తనాలు వచ్చి చక్కగా తీగలు పెరిగినా పెస్టులు పట్టేసినాయండి. నేను కేర్ తీసుకోవాలా, ఎందుకంటే వాటికి ఏమన్నా వేసామనుకోండి వేరేవి కూడా పాలినేషన్ ఎఫెక్ట్ అయ్యి కాపు తగ్గింది లాస్ట్ టైం బూడిదది వేసినప్పుడు, అందుకని వదిలేసాను దానికోసం.
అదేమో ఏం క్రాప్ అంటాము మనం, రావట్లేదు. అంటే వాటిని ఎరగ కింద వేసేసి వేరే వేరే వాటిని సేవ్ చేసినట్టు అయిపోయింది. బుట్టలేదు. బెండకాయలు అక్కడ కూడా లేవు కదండి, మధ్యలో మాకు కూడా తినటానికి బ్రేక్ వచ్చింది. సో ఇది చూడంగానే అదేదో కొత్త వెరైటీ పెంచినట్టు అనిపిస్తుంది. ఎండ వాన తడిసిపోయింది కదా ఎలా. ఇంకా ఏమన్నా ఉంటే తర్వాత కోసుకుంటాను అండి. బెండకాయలు కూడా బాగా వచ్చినాయి, ఇంకా ఉంటాయి, తర్వాత కోసుకుంటా. వర్షం వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో బ్యాచ్. అండ్ మోస్ట్లీ హర్బ్స్ పెట్టానండి, ఎగ్జాటిక్ హర్బ్స్ పెట్టాను. ఇప్పుడు ఎప్పుడైనా సరే వర్షం పడినప్పుడు ఇవి డైరెక్ట్గా ఉంటే, అంటే సైక్లోన్ కాబట్టి ఒకసారి అయితే పర్వాలేదు, బట్ ఇవి ఇంత ఇంత చిన్న చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు ఆ వర్షపు చుక్కలకి డ్యామేజ్ అవుతుంది. తర్వాత కంటిన్యూస్ వర్షాలు ఉండడం వల్ల ఇవి కుళ్ళిపోతాయి అన్నమాట. జర్మినేషన్ ఉన్నా కుళ్ళిపోతాయి. సో ఇవన్నీ నేను ఇంకా వెనక్కి నీడలోకి షిఫ్ట్ చేసుకోవాలి, అదొక పని ఉంది. ఓకే, సో మీ కూడా ఏమన్నా ఉంటే పక్కకు పెట్టేసుకోండి, ఎందుకంటే 2-3 డేస్ ఉంటుంది అని అంటున్నారు కాబట్టి. బాగా వచ్చిందండి, బంపర్ హార్వెస్ట్ అనే చెప్పాలి. ఉన్న వెరైటీస్ అన్నీ బ్రహ్మాండంగా ఎక్కువ ఎక్కువ కాసినాయి. అండ్ ఇంకా ఆకుకూరలును అవి కొయ్యలేదు, పుదీనా అవి ఉంటాయి. ఓకే, సో చాలా బాగా అనిపించింది వాళ్ళైతే. వెరైటీస్ కూడా కొన్ని యాడ్ అయినాయి. ఓకే, సో ఇవాళ ఏం కోసామంటే మనం గుత్తి బీరకాయలు 2 రకాలు, లాంగ్వి రౌండ్వి, బెండకాయలు 2 రకాలు, పొట్టివి పొడవువి. పొట్లకాయలు అయితే ఎంత బాగా పెరుగుతున్నాయనండి చాలా. యాక్చువల్లీ నాకు పందిరిలో చాలా ఆడటం కోరిక, బట్ అది అవ్వలేదు. ఇలాగా ఇది బాగా పనిచేసింది. వర్టికల్గా మనం పాకించడం చాలా బాగా వర్కౌట్ అయింది. వాటికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా అటు ఇటు కూడా బాగా పెరిగినాయి. అండ్ ఆనపకాయ, బీరకాయలు, ఈ ఇయర్ బీరకాయలు నాకు డిసప్పాయింట్మెంటే. కాకరకాయలు, బొబ్బర్లు, కరివేపాకు, పొట్లకాయలు చెప్పాను కదా, ఇంకా అంతే. అండ్ సీడ్స్కి వదిలేసినవి కూడా కలెక్ట్ చేసేసుకున్నాము. ఇది సీడ్స్, ఇది సీడ్స్.
ఇది సీడు, ఇది సీడు, తర్వాత దీన్ని కూడా సీడ్ కోసం కదా. సో ప్రతి వెరైటీ మనం పెంచుకున్నవి విత్తనాలకి తప్పనిసరిగా ఉంచుకుని నెక్స్ట్ సీజన్కి సేవ్ చేసుకోవాలి. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. వర్షం రావటం ఆగిపోవటం కూడా అయిపోయింది. మీకు కూడా నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చిన్న విషయాలు. హ్యాపీ గార్డెనింగ్. లోకా సమస్త సుఖినో భవంతు. దొండకాయలు మర్చిపోయాం, పచ్చిమిరపకాయలు మర్చిపోయాం, కరివేపాకు. ఓకే, బెండకాయలు కోసాం కదండి, మొత్తం అంతా ఆ నూగుకి దురదలు ఎర్రగా అయిపోయినాయి. ఓకే.